Welcome to naradha TV. బతుకమ్మ దసరా శుభాకాంక్షలతో కోలాటం ఉచిత శిక్షణా తరగతులను Shri Siddhirameshwara Rajeshwara ex TTD board member Muramshetti Ramulu అలాగే ఓం గాయత్రి గీతా ఆశ్రమం వారి ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణా తరగతులను నిర్వహించడం జరుగుతోంది. సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంత మహిళా మణులకు శుభవార్త. కైలాసగిరిలో Siddhirameshwara Rajeshwara foundation ex TTD board member మరియు ఓం శ్రీ గాయత్రి గీతా ఆశ్రమ ధార్మిక సేవా సంస్థ పాల్వంచ ఆధ్వర్యంలో తేదీ 12/9/2025 శుక్రవారం ఉదయం 10 గంటల నుండి వేదిక నర్సాపురం చౌరస్తా నేషనల్ మార్ట్ పక్కన కోలాట ఉచిత శిక్షణ సంబరాలు. కోలాటం ఆసక్తి గలవారు 9 రూపాయలు చెల్లించి రసీదు తీసుకోగలరు. శిక్షణ దినము 7 లేదా 10 రోజులు. ప్రతి బ్యాచ్ 1:30. శిక్షణ వద్ద మహిళలకు వాటర్, టీ, టిఫిన్స్, వాష్రూమ్స్ ఏర్పాటు చేశారు. మరిన్ని వివరాల కోసం 9553337655. కైలాసగిరిలో 9 రూపాయలు చెల్లించి రసీదు తీసుకోండి. ఆశ్రమ గురూజీ 9290099097 మరియు 9704467948. హిందువా మేలుకో, భారత జాతికి ఏలుకో. గోమాత సేవ చేస్తే భూమాత రక్షిస్తుంది. అమ్మను సేవించండి, గోవును పూజించండి, రైతును రక్షించండి.
ఓం నమస్తే అందరికీ. సిద్దిపేట పట్టణము పరిసర ప్రాంతాల వారికి ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ వారి ఆధ్వర్యంలో వేదమాతలు అయినటువంటి అమ్మవాళ్ళైనటువంటి గాయత్రి మాతలైనటువంటి మహిళామణులకు ప్రత్యేకంగా పై సంస్థ వారు అందరికీ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని కలిగించేందుకు ఒక రుద్రమాంబలై వేదమాతలై వెలుగొందేందుకు కోలాట శిక్షణ శిబిరము ఒక పుష్కర కాలము ఏర్పాటు చేయబడినది. నేషనల్ మార్ట్ పక్కన కైలాసగిరి శివపరివార మండపం. ఇక్కడ నిత్యం అగ్నిహోత్రము, నిత్యావత్రి గాయత్రి విశ్వశాంతి యాగము మరియు వేద విద్యాలయము, ఆర్ష గ్రంథాలయము మరియు కపిల గోశాల, ధ్యానాలయము ఇక్కడ నిర్వహించబడుతున్నవి. కాబట్టి ఈ నవరాత్రుల సందర్భంగా నవ అనగా 9, అంటే 9 నవరాత్రులు మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఈర్ష్య, ద్వేష, అసూయాలు కూడా ఈ 9 కూడా చక్కగా ఈ కోలాటం నేర్చుకుంటూ ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉత్తేజంగా ఉంటూ వీటిని మన నుంచి బయటకు పంపించే ఒక చక్కటి సదుద్దేశముతో మానవులకు, ఆ మహిళామణులకు లాభం చేకూరాలని ఈ పై సంస్థ వారు ఈ కార్యక్రమం నిర్వహించబడినది. అందరూ దీన్ని వినియోగించుకొని అధికాధికంగా లాభం చేకూరి వారు నిరంతరము వారు నేర్చుకున్న విద్యను వారు చేస్తూ మరి తోటి వారికి అలా నేర్పిస్తూ వారి జీవితమును ఆరోగ్యవంతంగా, మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యవంతంగా జీవించాలని, చక్కగా అందరికి అందించాలని కోరుతున్నాము. ఇటువంటి విషయాన్ని అందరూ కూడా తెలియపరచాలని కోరుకుంటున్నాం. నమస్తే అందరికీ. పరమాత్మ ఆశీర్వాదము. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి.